వెండింగ్ మెషిన్ మనము మన రైతు బజార్లో పెట్టాం సార్. తర్వాత ఇప్పుడు మార్కెట్లో పెడుతున్నాం సార్. ఇది క్యూఆర్ కోడ్ ద్వారా చేయొచ్చు, క్యాష్ కూడా పెట్టచ్చు సార్. క్యాష్ పెట్టండి. ఇది క్లాత్ బ్యాగ్స్ రైతు బజార్ పెట్టండి, పెడతారా sir?
Bags.
Yes sir.
Yes, sir. 10 rupees per bag, sir. We'll have to insert the notes here, sir. No, sir. Straight. Straight, sir. No, like this, sir. Yeah, fully.
Okay,
Yeah. Yes, sir. So now bag is being vended. You can collect the bags there, sir.
Okay వెరైటీయా?
Yes, sir.
మనం సైజెస్ కూడా పెట్టచ్చు సార్. క్యూఆర్ కోడ్ కూడా ఉంది సార్.
ఒక్కొక్క దానికి ఒక్కొక్కటే పెట్టచ్చునా, ఒక్కొక్క దాంట్లో ఇంకా కూడా పెట్టచ్చునా?
సైజెస్ కూడా పెట్టచ్చు sir, different sizes.
మల్టిపుల్ different sizes.
2-3 variants we can have on the same cloth bag vending machine, sir.
Yeah,
Last మీటింగ్లో చెప్పారు సార్, ఆల్టర్నేటివ్స్ కూడా ప్లాస్టిక్ మనం బ్యాన్ చేసేటప్పుడు plastic
ఇప్పుడు ఎంత, what is the cost ఈ machine?
2.5 lakh rupees, sir.
2.5 lakhs. Workout చేయండి. This is a good sign. Good.
Tirupati corporation.
ఏంటే ఇది
ఇది డోర్ టు డోర్ కలెక్షన్. మనం ఇందాక ఇంటిగ్రేటెడ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ చూసాం కదా సార్.
మన తూకివాకలో మీరు ఆల్రెడీ చూసిన ప్లాన్ సార్, దాన్ని
సర్క్యులర్
ఇది door
ఒక మోడల్
ఎకానమీ.
to door collection sir.
పెట్టారు సార్.
ఇక్కడ నుంచి జీటీఎస్కి పోతుంది సార్.
మనం ఈ నేమ్ ఏం పెడుతున్నాం నారాయణ? ఇప్పుడు మీ ముగ్గురు రండి.
ఇంటిగ్రేటెడ్.
ఇప్పుడు నా ఫ్లైట్లో మీకు అర్థం తెలుసాలి.
అలాగే సార్,
మీరు మీ నలుగురు రండి, పట్టాభి మీ నలుగురు రండి.
అలాగే అలా సార్.
పోతూ పోతూ క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎగ్జిబిషన్ కొరకు పరిమితమైంది. ఎగ్జిబిషన్ కాదు, రిజల్ట్ ఓరియంటెడ్గా ఉండాలి ఎవ్రీథింగ్.
నాకంతా డిస్కస్ చేసుకున్నాం సార్, మేము నాకంతా డిస్కస్ చేసాం సార్.
మీరు రండి, ఫ్లైట్లో రండి, నేను క్లారిటీ ఇస్తాను. ఓకే అమ్మా.
లెగసీ వేస్ట్ కూడా రెమీడియేట్ చేస్తుంది సార్.
ఓవరాల్గా ఈ కాన్సెప్టే వేరమ్మా.
ఎస్.
15 ఏళ్ళు మునుపు, 10 ఏళ్ళు మునుపు పెట్టింది, 17, 18 మోడల్ టౌన్షిప్ కింద. దాంట్లో ఏంటంటే మొత్తం కూడా segregation, separation, everything, recycling, one ప్లేస్లో అన్ని సొల్యూషన్ చేయండి. అలా ఒక లెవెల్కి వచ్చి 5 ఏళ్ళు బ్లాంక్ అయిపోయింది. Will work it out. నమస్కారం. ఏంటా, ఏం చేస్తున్నావు?
ఈకో సేవియర్స్ అని వీళ్ళు వాలంటరీగా ఒక గ్రూప్ ఫామ్ అయ్యి సార్, ప్లాస్టిక్
ఎక్కడ మీ నేటివ్ ప్లేస్?
సార్ నా చంద్రగిరి సార్.
చంద్రగిరి. ఇప్పుడు ఏమేం చేస్తున్నావు నువ్వు?
సార్ నేను ఎకో ప్లాస్టిక్ ఫ్రీ తిరుపతి గ్రూప్లో ఉండి మేము ప్లాస్టిక్ అవేర్నెస్ కల్పిస్తూ వచ్చాం సార్. దాంతోపాటు ఇంకా మళ్ళీ ఇంకా సర్వీసెస్ వాటర్ మేనేజ్మెంట్ పైన ఇంకా ఇతర ప్లాంటేషన్ పైన కూడా చేయాలని చెప్పేసి అని ఎకో సేవియర్స్ ఆఫ్ తిరుపతి అని చెప్పేసి అని పేరు మార్చి రిజిస్ట్రేషన్ చేసుకొని సార్ ఒక 344 మంది సభ్యులు ఉన్నాం సార్.
ఎంతమంది ఉన్నారు మీరు?
మేము
ఓకే
వీళ్ళ తరఫున మీరు ఒకరిని ఫెలిసిటేట్ చేస్తున్నారు సార్ ఇప్పుడు.
కలిసి.
ఓకే, ఒకరు మాట్లాడండి, చెప్పండి.
సార్, ఇది రాహుకేతు పూజ అప్పుడు ఈ బ్యాగ్లో పెట్టి 3, 4, 5 రూపాయలు పడుతుంది సార్. ఇది మనం ఛార్జెస్ 5,000 సార్. టెంపుల్స్ అన్నింటిలో పెట్టి ఈ వేస్ట్ మేనేజ్మెంట్ బ్యాగ్స్ కానీ ఇస్తే వాళ్ళు పోయే పూజలు దానికి అన్నీ పెట్టేస్తారు.
సార్, ఇది మహిళలకి ట్రైనింగ్ ఇచ్చి లోకల్ మార్కెట్లో.
కలెక్టర్ గారు, ఇవన్నీ మీరు ఇవన్నీ ఇక్కడ ఇది చేయండి. మీరు కూడా ఇలాంటి బ్యాగ్స్ అన్నీ ఆల్ టెంపుల్స్లో కూడా ప్రోత్సహించండి. అలాంటి వెండింగ్ మిషన్స్ పెట్టేయండి. ఇటు కూడా అలాంటి వెండింగ్ మిషన్స్ పెడితే ఈజీగా ఉంటాయి.
కాళహస్తిలో ప్లాంట్ పెట్టారండి సార్.
అన్ని దగ్గర పెట్టమంటారు.
సార్.
నమస్తే సార్.
నమస్కారం, మీరేం చేస్తున్నారా?
సార్, నా పేరు హరికృష్ణ సార్, పుల్లంపేట మండలం, పుత్తనవారిపల్లి గ్రామం, అన్నమయ్య జిల్లా సార్. నేను బిఎఫ్ఏ చదువుకున్నాను. నేను మా ఊరి మీద ఇష్టంతో నేను మా ఊర్లో ఈ యూనిట్ స్టార్ట్ చేశాను సార్. గత 5 సంవత్సరాలు.
ఏ ఊరు మీది?
మాది పుత్తనవారిపల్లి గ్రామం సార్, అన్నమయ్య జిల్లా.
ఎన్ని ఉన్నాయి కొబ్బరి చెట్లు?
కొబ్బరి చెట్లు మా ఫ్రెండ్ తోట ఉంది సార్, 1.5 ఎకరం ఉంది. దాంట్లో కాయలు నేను తీసుకొని ఆ కాయని పిచ్చుకలకి గూడు తయారు చేస్తాను సార్. ఆ చిప్పల్ని వచ్చి నేను క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేస్తాను సార్. ఇవి లోకల్గా మార్కెట్లో సేల్ చేయడం అట్లా చేస్తాను. దీంట్లో ఉన్న యూజ్ ఏంటంటే రూరల్గా ఉండే ఉమెన్కి కన్నా నేర్పించామంటే చిన్న కుటీర పరిశ్రమలాగా చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఒక 10,000 సంపాదించుకునే దానికి కూడా అవకాశం ఉంది సార్.
ఇప్పుడు నీ అనుభవంలో ఎంత సంపాదిస్తున్నావు?
నేను నెలకు 20,000 సంపాదించుకుంటాను సార్. నేను ఆన్లైన్లో కొంచెం సేల్ చేస్తాను.
అంటే ఆ 1.5 ఎకరాల్లో వచ్చే వేస్టేనా?
అంటే అది నాది కాదు సార్, 1.5 ఎకరాలు వచ్చేది.
బయట కూడా తీసుకొస్తున్నావా అక్కడేనా?
నాకు రూరల్గా ఉమెన్ కొంతమంది ఇస్తారు సార్, వాళ్ళే స్వచ్ఛందంగా ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన దానికి నేను వాళ్ళకు ఏదైనా ఒక ఐటమ్ తయారు చేసి రిటర్న్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటాను
రిటర్న్ గిఫ్ట్గా ఏదైనా. సార్.
ఇవి
సార్. నాకు
ఆర్టిస్టుల యొక్క జీవితం వెనకల చాలా విషాదాలు ఉంటాయి.
ఏది?
ఆర్టిస్టుల జీవితాల వెనకల చాలా విషాదాలు ఉంటాయి సార్. బిఎఫ్ఏ చదివి ఊర్లో వాళ్ళ నాన్న వాళ్ళని చూసుకుంటూ లైఫ్ని డెడికేట్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు నీకే
మనకు గవర్నమెంట్ తరపున ఏదైనా అవకాశం ఉంటే మన టీటీడీలో చాలా కొబ్బరి చిప్పలు వేస్ట్ వస్తుంది సార్.
కళాకారులకు ఏదైనా ఇచ్చే పెన్షన్ లాంటివి ఏమైనా
అది గన మనం యూజ్ చేసుకొని ఒక యూనిట్ కన్నా పెట్టామంటే చాలా వరకు మనం రెవెన్యూ జనరేట్ చేయొచ్చు సార్. ఇది మీకోసం తయారు చేస్తాం సార్.
ఇప్పుడు మన సెక్రటరీ ప్రద్యుమ్న ఎక్కడ
ఇది మార్కెట్లో ఉండే ప్లాస్టిక్ దానికి వ్యతిరేకంగా నేను కొబ్బరి చిప్పలతో తయారు చేస్తాను సార్, ఎకో ఫ్రెండ్లీ.
అవసరం అవసరం తెచ్చాను. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పల్ని వీళ్ళు ఏం చేస్తున్నారు? టీటీడీ ఏమైనా ఐడియా ఉందా?
టీటీడీ వాళ్ళు కొన్ని కోకో ఇది బొగ్గు తయారు చేసేదానికి యూజ్ చేస్తున్నారు.
కొంచెం మీరు వర్కౌట్ చేయండి. ఈ ఎకో సిస్టమ్ ఎట్ట క్రియేట్ చేయాలి? ఇప్పుడు వారు చెప్పినట్టు తిరుపతిలో పెట్టి ఇలాంటివి కూడా చేయగలిగితే వచ్చిన దానిపైన భక్తుల యొక్క ఇదనమాట కాంట్రిబ్యూషన్ చాలా బాగుంటుంది.
భక్తుల కోసం అగరబత్తి స్టాండ్.
ఇవన్నీ కూడా వేరియస్ చేయగలుగుతున్నారు. ఏమేం చేయగలుగుతారు వర్కౌట్ చేయండి.
సార్, కళాకారులకు ఏదైనా హెల్ప్ చేసే విషయంలో చేయండి సార్.
నేను కళాకారులు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇది ఎట్లా చేయాలని వర్కౌట్ చేస్తాను.
ప్రభుత్వం తరపున ఏదన్నా మనకు ఆర్థిక సహాయం కన్నా ఉంటే నేను ఇంకా దీన్ని డెవలప్ చేసి వందల జాబ్స్ క్రియేట్ చేయగలుగుతాను.
ఇప్పుడు నువ్వు సెటప్ చేసుకోవాలంటే మోడల్కి ఎంత అవుతుంది నీకు?
ఒక 10 లక్షలు అవుతుంది సార్.
ఓకే, ఒక పని చేయండి, ఎంఎస్ఎంఈ క్రియేట్ చేయండి. ఏ ఊరు మీది?
పుల్లంపేట మండలం, పుత్తనవారిపల్లి,
అన్నమయ్య మీది కాదు.
Annamayya district.
మీరు ఒక పని చేయండి, ఎంఎస్ఎంఈ రిజిస్టర్ చేసి ఒక 2-3 లక్షల రూపాయలు ఆ ప్రాంతంలో సబ్సిడీ ఇచ్చి ఇక్కడంతా లోన్ అరేంజ్ చేయండి.
అన్నమయ్య జిల్లా.
ఏం చేయగలుగుతారో వైబిలిటీ చూడండి, చేయించండి. నేను చెప్తాను. ఓకే.
India's largest plastic recycling sir, Shakti industry.
ఏంటా?
Shakti Plastic Industry.
ఇది ఇందాక మీకు చెప్పాను కదా సెంటరింగ్ బోర్డు. ఇప్పుడు ఐరన్ షీట్స్ కాకుండా బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఇప్పుడు ఇవి తయారు చేస్తున్నారు సార్.
So basically, we deal into all kinds of plastic. जो road के ऊपर anything is there, we deal with it. But the main plastic is MLP, chocolate wrappers and all. It cannot be recycled. There is no technology. We have patented technology. And basically what it does, it blocks your gutters and all for everybody. So we make products out of that. So this is tiles. This can take around 30 tons of load. So you can run cars on it, anything on it. If it breaks also, we can recycle it.
How many units you are having? How many units you are having?
Current.
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. మరికొద్ది క్షణాల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన వేదిక వద్దకు రాబోతున్నారు. ఏడవ
తయారు చేసి అమ్ముతున్నారు సార్. అలాగే ఈ వేస్ట్ అన్ని కూడా ఆ ట్రిపుల్ ఆర్ సెంటర్లో కలెక్ట్ చేస్తున్నాం సార్.
ఆ సెంటర్
ఇప్పుడు మెప్మా ద్వారా ఇవి తయారు చేస్తారు సార్.
ఇప్పుడు ఎంతవరకు 5,000 ఎన్ని గ్రూపులు ఉన్నాయి ఇక్కడ మీకు?
5,000 గ్రూపులు ఉన్నాయి సార్.
ఎంతమంది economic activities, where is your per capita income 5,000 గ్రూపుల్లో?
52,000 మెంబర్స్ ఉన్నారు సార్ టోటల్. మాకు వీళ్ళు చేసే ఇప్పుడు చేసేవి ఇట్లా క్లాత్ బ్యాగ్స్ చేస్తున్నారు
వీళ్ళు ఒకరే కదా, మొత్తానికి ఆ 5,000 గ్రూపులకి ఎకనామిక్ యాక్టివిటీ తిరుపతిలో ఏం చేయగలుగుతున్నారు, ఎంత పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తూ ఉంది, ఎన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఆ పని చేస్తున్నారు.
ఓకే సార్.
ఇప్పుడు ఎన్ని పాతవన్నీ మనం ఏం చేశారంటే, మీరేం చేశారంటే పాత రోజుల్లో ఇవి నేను స్టార్ట్ చేసినప్పుడు డెమాన్స్ట్రేట్ చేశాము, మీరు అక్కడ ఆగిపోయారు, నాకు షోకేస్ చేసి చూపిస్తున్నారు. అది కాదు, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ మారాయా లేదా?
ఎస్ సార్, ఖచ్చితంగా మారాయి సార్. ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ కూడా ఎక్కువ లైవ్లీహుడ్ ఇక్కడ తిరుపతి సార్, తిరుమలకి.
అది మనకు అర్థమైంది, కొంతవరకు మారాయి కానీ మీ ఆదాయం గణనీయంగా మారలేదు.
Yes sir. Sir, yes sir. ఇప్పుడు ఎక్కువ contract.
నేను ఎన్నేళ్ళు ఇప్పటికీ 30 ఏళ్ళు.
Yes sir. Yes sir.
నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను? 96, 97లో స్టార్ట్ చేశాను, 97, 98.
Yes sir.
10,000 నుంచి 20,000 ఉండాలి సార్.
అప్పట్లో రామలక్ష్మణ్ ఉంటే ఆవిడ పెట్టి ఇవన్నీ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి. అక్కడే కొంతవరకు అవి మీకు ఒక సెక్యూరిటీ వచ్చింది కానీ ఇంకా ఎకనామిక్ ఇండిపెండెన్స్ రాలా.
Yes. Yes sir. ఇప్పుడు ట్రాకర్, లైవ్లీహుడ్ ట్రాకర్ అని పెట్టి వాళ్ళందరినీ ఎవ్రీ మంత్ కూడా వాళ్ళ ఆదాయాన్ని అన్ని కూడా అనలైజ్ చేసి సిస్టమేటిక్గా చేస్తున్నాము సార్.
చేశారు కానీ కరెక్ట్ యాక్షన్స్ లేదు. ఇప్పుడు
ఎస్ సార్, మేడం కూడా సపోర్ట్ చేస్తున్నారు.
మీ మేడం ఉంది, ఐఏఎస్ చదువుకున్నారు, వచ్చారు, ఫైర్ ఉంది, చేయాలి కదా, నాకు రిజల్ట్స్ కావాలి. అది నేను చెప్పేది ఇక్కడ.
సార్, ఇది ఒక్కటి సార్ క్లాత్.